హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Homey Kitchen. ఈరోజు వీడియోలో beetroot rasam ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది చేసుకోవడం చాలా ఈజీ, ఇంకా తక్కువ టైంలో అయిపోతుంది. ఎప్పుడైనా హెల్త్ బాగాలేకపోయినా, ఫీవర్ వచ్చినా, నోరంతా పాడైపోయి ఏమీ తినాలనిపించదు కదా, అలాంటి టైంలో ఈ beetroot rasam చేసుకుని తింటే నోటికి రుచిగా చాలా బాగుంటుంది, ఇంకా ఈజీగా డైజెస్ట్ అయిపోతుంది. మరి దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. అంతకంటే ముందుగా మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకుని హాఫ్ టీ స్పూన్ మిరియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 4-5 వెల్లుల్లి రెబ్బలు, 1 ఇంచ్ అల్లం ముక్క, హాఫ్ టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక మీడియం సైజ్ టమాటా కట్ చేసుకుని వేసుకోండి. కొంచెం ఎండు కొబ్బరి తురుము ఉంటే వేసుకోండి. ఇప్పుడు ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ముందుగానే నానబెట్టుకుని వేసుకోవాలి. ఒక మీడియం సైజ్ బీట్రూట్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. నేనైతే 1 లీటర్ వాటర్కి ఒక బీట్రూట్ తీసుకుంటున్నాను. ఒకవేళ మీరు కనుక నాకంటే ఎక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేస్తున్నట్లయితే మీరు తీసుకునే వాటర్ని బట్టి ఇంగ్రీడియంట్స్ అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ వేసుకుని మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోనికి తీసుకుని 1 లీటర్ వాటర్ వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పు, ఇంకా కొత్తిమీర తరుగును కూడా వేసుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద పెట్టుకోండి. rasam ఇలా మరుగుతున్నప్పుడు కొంచెం కారం, ఒక పచ్చిమిర్చి చీలికను కూడా వేసుకోండి. 2-3 నిమిషాల పాటు బాగా మరిగించిన తర్వాత ఉప్పు, పులుపు సరిగ్గా సరిపోయాయో లేదో చెక్ చేసుకోవాలి. ఒకవేళ చింతపండు వాసన వస్తున్నా కానీ, బీట్రూట్ పసిరి వాసన వస్తున్నా కానీ ఇంకొంతసేపు మరిగించుకోండి. అన్నీ కరెక్ట్గా సరిపోతే స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దీంట్లో తాలింపు పెట్టుకోవడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడైన తర్వాత 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోండి. నెయ్యి వేసుకుంటే టేస్ట్ చాలా బాగా వస్తుంది. నెయ్యి కొంచెం వేడెక్కిన తర్వాత మీరు ఇప్పుడు వేసుకునే పోపు దినుసులే వేసుకోండి. నేనైతే ఇక్కడ మెంతులు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని దోరగా వేయించుకుని పక్కన పెట్టుకున్న రసంలోనికి కలుపుకోండి. అంతేనండి, beetroot rasam రెడీ అయిపోయింది. దీనిని వేడివేడిగా అన్నంలో కలుపుకుని తింటే పొట్టకి చాలా లైట్గా ఉంటుంది, డైజెషన్ కూడా బాగా అవుతుంది. హెల్త్ బాగా లేనప్పుడు ఇలాంటి లైట్ ఫుడ్ తీసుకుంటే నీరసం పోవడంతో పాటు ఎనర్జీ కూడా వస్తుంది. మరి ఎలా ఉందండి ఈ రెసిపీ? మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేసి మీకెలా వచ్చిందో కమెంట్స్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ అండ్ షేర్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.